యువత, ప్రత్యేకించి భావితరాలకు జనాభా గణాంకాలపై విస్తృత అవగాహన కల్పించాల్సిన అవసరముందని జాతీయ గణాంక సంస్థ ప్రాంతీయ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ సతీశ్ తెలిపారు. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీసులో జరిగిన జాతీయ గణాంకాల దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారత గణాంకాల పితామహుడు, ప్రఖ్యాత శాస్త్రవేత్త ప్రశాంత చంద్ర మహలనోబిస్ జన్మదినం పురస్కరించుకుని స్టాటిస్టిక్స్ డే నిర్వహించినట్లు వివరించారు. నిర్ణయం తీసుకోవడంలో డేటా వినియోగం అనే థీమ్పై విద్యార్థులకు విస్తృత అవగాహన కల్పించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, విధానాల రూపకల్పన, బడ్జెట్లో నిధుల కేటాయింపులు వంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవడంతో గణాంకాల ప్రాముఖ్యత ఎంతో ఉంటుందని జాతీయ గణాంక సంస్థ ప్రాంతీయ డిప్యూటీ డైరెక్టర్ సతీశ్ తెలిపారు.
ఈ స్టాటిస్టిక్స్ డే నాడు ఆల్ ఓవర్ ఇండియాలో ఏంటంటే పర్టికులర్ థీమ్ ఉంటుంది. ఈ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే డేటా ఫర్ డెసిషన్ మేకింగ్. కాబట్టి ప్రాపర్ డేటాని యూజ్ చేసుకుంటూ డెసిషన్ మేకింగ్కి మనం ప్రాపర్ టైంలో డేటాని ప్రొవైడ్ చేయడం దీంట్లో కాన్సెప్ట్. నెక్స్ట్ రీసెంట్లీ ఏంటంటే ఈ డెసిషన్ మేకింగ్ గురించి తొందరగా డేటాని గవర్నమెంట్కి ఇవ్వడం గురించి డిపార్ట్మెంట్ ఏంటంటే ట్యాబ్స్ ద్వారా through through internet, all the things, latest technology use చేస్తూ డేటాని వస్తాం. మీకు అందరికీ తెలుసు, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ అవేమో త్రీ త్రీ మంత్స్ గ్యాప్తో మనకి క్వార్టర్లీ ఎస్టిమేట్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఫ్యూచర్లో ఏంటంటే department is planning to release these results within the one month. దీన్ని బట్టి మనకు తెలుస్తుంది డేటా తాలూకు ఇంపార్టెన్స్ ఏంటని. ఇదే ఈరోజు స్టాటిస్టికల్ డే సెలబ్రేషన్ తాలూకు ముఖ్య ఉద్దేశం.